గత రెండేళ్లుగా అతివృష్టి, అనావృష్టి కారణంగా అనంత రైతులు పంటల సాగులో తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ ఏడు కోటి ఆశలతో ప్రధాన పంటైన వేరుశనగను సాగు చేద్దామంటే వాన జాడలేక రైతులు ముందుకు సాగలేకపోతున్నారు. సీజన్ ముగుస్తున్నా ముప్పై శాతానికి మించి పంట సాగులో లేదు. జూన్లో సమృద్ధిగా వర్షాలు కురిసినా జూలైలో సరైన వర్షాలు లేక రైతులు వేరుశనగకు బదులు ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో వేరుశనగకు ప్రత్యామ్నాయంగా ఏ పంట వేసుకోవాలి, ఎలాంటి రకాలను పండించాలి, ప్రస్తుత వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో ఇప్పటికే సాగులో ఉన్న వేరుశనగ పంటలో అధిక దిగుబడులు పొందాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వంటి అంశాలపై కృషి విజ్ఞాన కేంద్రం రెడ్డిపల్లి ప్రధాన శాస్త్రవేత్త మల్లేశ్వరి గారితో మా ప్రతినిధి ప్రవీణ్ కుమార్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
రాయలసీమ జిల్లాలో ప్రధాన వాణిజ్య పంట వేరు వేరుశెనగ సాగు ఈ ఏడాది గణనీయంగా తగ్గిపోయింది. మొత్తం మీద ఓవైపు ముందస్తు వర్షాలు కురిసినప్పటికీ రైతులు వేరుశెనగ సాగుకు మొగ్గు చూపనటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాభావంతో కూడా వేరుశెనగ సాగు అనే పరిస్థితి నెలకొంది. అయితే దాదాపు సీజన్ ముగుస్తున్న నేపథ్యంలో ప్రత్యామ్నాయ పంటలు ఏ రకంగా సాగు చేయాలి, ఏ విధమైన పంటలు అయితే రైతులకు అనుకూలమైన అంశాలపైన కేవీకే రెడ్డిపల్లి చీఫ్ సైంటిస్ట్ మల్లేశ్వరి గారు మన దగ్గర ఉన్నారు. ఆమె అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, అంటే ఇప్పటికే దాదాపు వేరుశెనగ సీజన్ పూర్తిగా కావస్తుందని చెప్తున్నారు. ప్రధానంగా ఈసారి సోయింగ్ ఎట్లా ఉంది, వేరుశెనగ సాగు కానీ ఇతర పంటలు ఇప్పటివరకు ఏ రకంగా ఉంది?
నమస్కారం అండి. ఈ సంవత్సరం మనము చూసుకుంటే వేరుశనగ పంట మనకి ఉమ్మడి అనంతపురం జిల్లా తీసుకుంటే గనక ఆహ్, దాదాపుగా సాధారణంగా నాలుగు పాయింట్ నాలుగు లక్షల హెక్టార్లలో సాగవ్వాల్సి ఉంది. అది ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఒకటి పాయింట్ మూడు లక్షల హెక్టార్లు అంటే దా ముప్పై శాతం వరకు మాత్రమే సాగైంది. ఆహ్, ఇంకా వర్షపాతం కూడా మనకి జూన్ నెలలో అధిక వర్షం కురిసిన కానీ జూలై నెలలో ఆరో త- ఆరో తారీఖు తర్వాత మనకి ఆశించినంతగా ఆహ్, వ- అన్ని మండలాల్లోనూ వర్షం పడలేదు. దాదాపుగా అనంతపురం జిల్లాలో తీస్- తీసుకున్నట్లయితే ఇరవై మండలాలు, ఆహ్, సత్యసాయి జిల్లాలో కూడాను ఒక ఇరవై మండలాల్లో మనకి డెఫిసిట్ అనేది రెయిన్ఫాల్లో డెఫిసిట్ ఉంది. దీని కారణంగా మనకి వేరుశనగ విత్తడం కూడా కొంత తగ్గిపోయిందనమాట. అయితే వేరుశనగ విత్తుకోవడానికి ఇంకా మనకి ఈ నెలాఖరు వరకు అంటే జూలై నెల ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా అనుకూలమైన సమయం అండి. ఈ ముప్పై ఒకటి దాటిన తర్వాత ఆగస్టు నెలలో ఆహ్, విత్తే విత్తనాలు ఆగస్టు ఐదు నుంచి ఆహ్, గ- దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంటుంది.
ఎందుకు ప్రధానంగా ఈ వేరుశెనగ ఈ స్థాయిలో తగ్గిపోవడానికి కారణం?
అంటే వేరుశనగ మనకి జూన్ నెలలో కొంచెం ఆశించినట్లుగా వర్షం పడ్డా కానీ వేరుశనగ విత్తేయడానికి మనకి జూన్ కంటే కూడా జూలై నెల అనేది మంచిగా అనుకూలమైన సమయం అండి. జూన్ నెలలో విత్తుకున్న వేరుశనగ ఏమవుతుందంటే ఆహ్, తర్వాత ఆగస్ట్ ఆహ్, జూలై నెల ఆగస్టు పదిహేను వరకు కూడా అనంతపురం జిల్లాలో వర్షాభావ పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ఆ టైంలో మనకి ఊడలు దిగి ఫ్లవరింగ్ వచ్చి ఊడలు దిగే సమయంలో బెట్టకి గురైతే గనక దిగుబడులు తగ్గుతూ ఉంటాయి కాబట్టి జూలై నెల అనేది మంచి సమయము అనేది పరిశోధనలో తెలిసింది. దాని ప్రకారమే అనంతపురం జిల్లా రైతులు కూడా మనకి జూలై నెలలో వేరుశనగ వేసుకోవడానికి కొంతవరకు అలవాటు పడ్డారు. అయితే ల గడిచిన రెండు సంవత్సరాల్లో మనకి అతివృష్టి, అనావృష్టి ఈ రెండిటికి కారణాల వలన వేరుశనగ వేసిన రైతులు ఆహ్, పంట వేసిన తర్వాత కోత సమయంలోనూ ఆహ్, పాడ్స్ అంతా కూడా జర్మినేషన్ రావడము, తర్వాత వర్షానికి అధిక వర్షాలకి గురవడము ఇలాగా నష్టపోవడం జరిగింది. దాని వలన కొంతవరకు మనకి ఈ సంవత్సరం కొంతమంది రైతులు ఆహ్, వేరుశనగ కాకుండా అదర్ క్రాప్స్ అంటే మనకి ఆముదం కానీ ఆహ్, ఎక్కువ భాగము పత్తి వేసే ప్రాంతాల్లో నల్లరేగడి నేలల్లో, కొంత భాగం ఎర్ర నేలల్లో కూడా పత్తికి సాగుకి వెళ్లారు ఈ సంవత్సరము. ఎక్కువగా ఆముదం అనేది సాగు చేయడం జరిగిందనమాట. అది కూడా ఒక కారణం అయ్యుండొచ్చు మనకి ఈ సంవత్సరం వేరుశనగ దిగు ఆహ్, పంట తక్కువ పడడానికి.
అంటే మిగతా పంటలతో కంపేర్ చేస్తే వేరుశనగలో వచ్చే ఆదాయం రైతుకు మిగతా దాంట్లో రాదు అంటారు, వేరుశనగకి ప్రత్యామ్నాయం లేదని చెప్తుంటారు.
హ్మ్.
అయితే రైతులు ఎందుకు ఒకసారి ఇట్లా డైవర్ట్ కావడానికి కారణాలు ఏమైనా ఉన్నాయంటే ప్రత్యేకంగా పూర్తిగా ఏదైతే దాదాపు లక్షల ఎకరాలు సాగు ఆగిపోవడానికి కారణాలు ఏముంటాయి?
అంటే ఆహ్, గడిచిన రెండు సంవత్సరాల్లో రైతాంగం అంతా కూడా ఫేస్ చేసిన ప్రాబ్లమ్సేనండి. ఈ అతివృష్టి కారణంగా ఎక్కువ మంది రైతులు ఆహ్, కొన్ని చోట్ల వర్షాభావం, కొన్ని చోట్ల అతివృష్టి. ఈ రెండు కూడాను వేరుశనగ పంట లాస్ అయ్యారు కాబట్టి, ఈ సంవత్సరం మరి ఆదాయం తగ్గిపోతుంది అన్న ఉద్దేశంతో వేరే పంటలకి ఆహ్, వెళ్ళడానికి మొగ్గు చూపుతున్నారు. అదే విధంగా మనం చూసుకుంటే ముఖ్యంగా వేరుశనగ విత్తేది మనకి జులై ఫస్ట్ వారం నుంచి జులై నెల మొత్తమేనండి. జులై ఆరో తారీఖు తర్వాత మనకి రెండు జిల్లాల్లో కూడాను ఆశించినంతగా వర్షాలు పడలేదు. ఆ వర్షం పడినట్లయితే కొంతమంది రైతులు ఇంకా వేరుశనగ సాగుకి వెళ్ళేవాళ్ళు. ఆహ్, అంటే నష్ట గడిచిన రెండు సంవత్సరాల్లో నష్టాల్ని చవిచూసినా కానీ వేరుశనగ పంట లాభదాయకమే. కాబట్టి దానికే వెళ్ళేవాళ్ళు. కానీ ఈ వర్షాభావ పరిస్థితుల వలన కొంతవరకు ఆహ్, పంట వేయడం తగ్గిందని నేను అనుకుంటున్నాను మరి.
అంటే మేడం, అంటే ఈ వేరుశనగని ఎప్పటి వరకు ఆగస్టు ఫస్ట్ వీక్లో కూడా కొంతమంది వేస్తూ ఉంటారు సాధారణంగా. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైతే రెయిన్ డెఫిసిట్ ఏదైతే ఉందో వర్షాలు వస్తే ఆగస్టులో వేసుకునే అవకాశం ఉందా?
హ్మ్.
అంటే వేసుకుంటే ఎంతవరకు వేసుకోవచ్చు, పంట దిగుబడులు వచ్చే అవకాశం ఏ మేరకు ఉంటుంది?
ఆహ్, మనకి జులై ముప్పై ఒకటి వరకు వేసుకుంటే గనక మనకి కరెక్ట్‌గా అనుకున్న అనుకున్న విధంగా దిగుబడులొస్తాయండి. అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ఆగస్టు మొదటి వారం దాటిందంటే ఆగస్టు ఐదో తారీఖు తర్వాత ఎట్లా ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి ఆశించిన దిగుబడులు వచ్చే అవకాశం లేదు. దిగుబడులు ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గిపోయే అవకాశం కూడా ఉంది లేట్ అయ్యే కొద్దీ. అందుకే మనము ఆహ్, జులై ముప్పై ఒకటికి కట్ ఆఫ్ డేటు అని చెప్పడం జరిగింది. ఆహ్, కొన్ని ప్రాంతాల్లో అంటే ఇప్పుడు కదిరి ఏరియా ఇటువైపు చూసుకున్నట్లయితే గనక ఆగస్టు ఫస్ట్ వారం వరకు కూడా ఏస్తారు. ఎందుకంటే వాళ్ళకి వ- తర్వాత కూడా వర్షాలు వస్తాయి కాబట్టి అక్కడ వేసుకునే అవకాశం అయితే ఉంది. కానీ మిగతా జిల్లాలో మాత్రం జూలై ముప్పై ఒకటి వరకు, ఈ జూలై నెలాఖరు వరకే మనకి అనువైన సమయం అండి. తర్వాత అయితే దిగుబడులు అయితే తగ్గిపోతాయి.
దశాబ్దాలుగా వేరుశనగ సాగుకు అలవాటు పడ్డ రైతులు ఒక్కసారిగా పంటలు వేసుకోలేనటువంటి పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో వాతావరణ పరిస్థితులు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు, రకరకాల కారణాలు కావచ్చు, అంటే ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా? అంటే ఇప్పుడు పంటలు సాగు చేసుకునే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు ప్రెజెంట్ మనం చూసుకుంటేనండి, ఈ వారంలో మనకి వర్షాలొచ్చినట్లయితే గనక వేరుశనగ వేసుకోవచ్చు. ఆహ్, లేదు అంటే ఆగస్టు నెల వచ్చిన తర్వాత మనము ఆముదం సాగు చేసుకోవచ్చండి. కంది వేసుకోవచ్చు, పెసర వేసుకోవచ్చు. తర్వాత మనకి కౌపి అంటే ఆహ్, అలసంద వేసుకునే అవకాశం ఉంది. వీటితో పాటుగా సజ్జ, కొర్ర ఈ రెండు కూడాను మిల్లెట్ క్రాప్స్‌లో మంచి దిగుబడి వచ్చి ఆదాయం ఇచ్చేవే. ఆహ్, వర్షాభావ పరిస్థితులకు కూడా ఇవి రెండు తట్టుకుంటాయి. ఇవి వేసుకోవచ్చండి. ఆహ్, నల్ల నే నల్ల నేలలు ఎక్కడ ఉన్నాయో అక్కడ ఆగస్టు పదిహేను వరకు ఆహ్, ప్రత్తి వేసుకోవచ్చు. అది గూడా అవకాశం ఉంది. ఆహ్, మెయిన్‌గా ఇవేనండి మనకి.
ప్రత్యామ్నాయం విత్తనాలు ఏమన్నా ఉన్నాయా మేడం? కంది కానీ మిగతా ఆముదం కానీ ఇలాంటి విత్తనాలు ఏమన్నా రాయితీలు ఏమైనా ఉన్నాయా? అసలు రైతులకు అందుబాటులో ఉన్నాయా? ఏ రకమైన మేలు రకం ఏమైనా అందుబాటులో ఉన్నాయా?
ఆహ్, మనకి కంది విత్తనాలు, ఆహ్, ప్రత్యామ్నాయ పంటల విత్తనాలు కూడా స్టాక్ పెడతామని మన జిల్లా వ్యవసాయ అధికారి గారు తెలియజేయడం జరిగిందండి. ఆహ్, దాని మీద కూడా వాళ్ళు ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నారు ఇప్పుడు. ఆహ్, మోస్ట్‌లీ ఈ వారం తర్వాత రై రైతులకి ఈ వారంలో అందుబాటులోకి తీసుకొస్తారనుకుంటాను.
ముఖ్యంగా కంది కానీ ఈ క్యాస్టర్ కానీ ఎక్కువ మన జిల్లాలో సాగు అవుతుంటాయి, అనంతపురం కానీ సత్యసాయి జిల్లా మిగతా ప్రాంతాల్లో.
అవునండి. అవును.
అంటే ఎలాంటి రకాలు రైతులకు లాభదాయకంగా ఉంటాయి? ముఖ్యంగా కొత్తగా ఏమైనా వచ్చిన రకాలు ఏమైనా ఉన్నాయా? మేలి రకాలు ఏమేమి చూస్ చేస్తారు?
అవును. మనకి కందిలో తీసుకుంటే గనక ఎల్ఆర్‌జీ ఫిఫ్టీ టూ ఒకటి, పీఆర్‌జీ నూట డెబ్బై ఆరు అండి. ఈ రెండు రకాలు కూడా మనకి జిల్లాకి అనువైన రకాలు. ఈ రెండు కూడాను మన, మన రైతులకి అందుబాటులో ఉంటాయండి. ఇవి వేసుకోవచ్చు. తర్వాత ఆముదం విషయానికొచ్చినట్లయితే ఆముదం నుంచి జీసీహెచ్ ఫోర్ అనే ఒక రకము చాలా రోజుల నుంచి మన రైతులు సాగు చేస్తున్నారు. అది బాగానే ఉంటుంది. అది వేసుకోవచ్చు. తర్వాత జీసీహెచ్ ఏడు అనే రకం కూడా ఒకటుంది. తర్వాత మనకి హైదరాబాద్‌లో ఉన్నటువంటి Indian Institute of Oil Seeds Research దాని నుంచి రిలీజ్ అయినటువంటి ఐసీహెచ్ డబల్ సిక్స్ అనే రకం కూడా ఆహ్, బాగా ఉంది. ఆ విత్తనాలు కూడా మనకి ఐఐఓఆర్ అంటే హైదరాబాద్‌లో ఉన్నటువంటి నూనె గింజల పరిశోధనా సంస్థలో ఉన్నాయండి. కావలసిన రైతులు ఎవరైనా కానీ వాళ్ళని సంప్రదించి ఆ విత్తనాలు తెచ్చుకోవచ్చు. కేజీ రెండు వందల యాభై రూపాయలకి వాళ్ళు అమ్మడం జరుగుతుంది ఐసీహెచ్ డబల్ సిక్స్. అది మన ఆహ్, కేవీకే రెడ్డిపల్లి నుంచి, తర్వాత వే డాట్ సెంటర్ నుంచి గానీ, పరిశోధనలో కానీ రైతుల పొలాల్లో ఇచ్చినప్పుడు కూడా రైతులు సంతృప్తికరంగా మనకి చెప్పడం జరిగింది. ఐసీహెచ్ అరవై ఆరు అనే రకం బావుందండి. అది కూడా తీసుకోవచ్చు.
ఈ వాతావరణానికి ఇక్కడ నేలలకి సూట్ అయ్యే రకాలు ఏదైనా ఒకటి రెండు అంటే మెయిన్గా ఎక్కడ రైతులు ఎక్కువ లబ్ధి పొందే రకాలు ఏమున్నాయి మేడం?
ఎక్కువ లబ్ధి పొందే రకాలంటే మనకి ప్రజెంట్ కంది వేసుకోవచ్చండి. పెసర వచ్చేసి డబ్ల్యూజీజీ ఫార్టీ టూ అనే ఒక రకం ఉంది. అది వేసుకోవచ్చు. అది కూడా బావుందండి. అది కూడా పల్లాకు తెగుల్ని తట్టుకుని మంచి దిగుబడిని ఇచ్చే రకమే. పెసర్లో అయినట్లయితే డబ్ల్యూజీజీ ఫార్టీ టూ రకానికి వెళ్ళొచ్చండి.
మనం ఇప్పుడు సాగు చేస్తున్న వేరుశెనగ సాగు చేసిన నేలల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మనకి ప్రెజెంట్ వచ్చేసి ఆహ్, వేరుశనగ జూన్ నెలలో వేసిన పంట మనకి ముప్పై రోజులు, ముప్పై ఐదు రోజులు సమయంలో ఉందండి. తర్వాత జూలై ఫస్ట్ వారంలో వేసింది కూడా కొంచెం మనకి ఆహ్, మొలకెత్తి తర్ ఒక పదిహేను, ఇరవై రోజుల వయో వయసులో ఉంది. వీటిల్లో ఇప్పుడు ఇప్పటి వరకు తీవ్ర వర్షాభావం అయితే మనకి లేదండి. అంటే వర్షాభావ పరిస్థితులు ఉన్నా కానీ పంట ఎండిపోయే పరిస్థితిలో అయితే లేదు. ఇలాంటి చోట్ల ఎక్కడన్నా గానీ ముందు కురిసిన వర్షాలకి నీళ్ల కుంటల్లో గానీ, చెక్ డ్యామ్స్‌లో గానీ వాటర్ ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు ఒక రక్షక తడి ఇచ్చుకుంటే బావుంటుంది. ఆహ్, దానికి మించి ప్రెజెంట్ అయితే ఆహ్, వేరే ఇంకా ఏం లేదండి. ఇంకా కావాలి అంటే గనక ఆహ్, మనకి urea two percent urea spraying కానీ, ఫోలియా స్ప్రే ద్వారా త్రిబుల్ నైన్టీన్ త్రిబుల్ నైన్టీన్ అనేటువంటిది కానీ, పొటాషియం నైట్రేట్ ఈ మూడు కూడాను ఫోలియార్ స్ప్రే రూపంలో మనకి పైగా పిచికారీ చేసుకుంటే కూడా కొంతవరకు మనకి బెట్ట పరిస్థితుల నుంచి ఒక వారం రోజులు పంటని రక్షించుకోవచ్చండి.
ఎలాంటి ఎరువులు వేసుకోవాలి? ఏదైనా రోగాలు మామూలుగా ఈ నల్ల ఇవి వస్తుంటాయి, మచ్చ రోగం ఇవి, వాటి నివారణకు ఎలాంటి జాగ్రత్తలు?
అవును. ఇప్పుడు ప్రెజెంట్ అండి రైతులందరూ కూడా వేరుశనగ సాగు చేసేప్పుడు ముందుగానే అంటే దుక్కిలోనే ఎరువులు వేసుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో కూడా మన జిల్లా వ్యాప్తంగా ఫాస్ఫరస్ నిల్వలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి నేలలో. కాబట్టి డీఏపీ అనేది వాడకం తగ్గించి ఆహ్, మనకి నేల పరీక్ష చేసుకున్న తర్వాత దానిని బట్టి ఫాస్ఫరస్ నిల్వలు మనకి ఉన్నాయి అంటే గనక యాభై శాతం వరకు మనము ఫాస్ఫరస్ ఎరువులు తగ్గించి వేసుకోవచ్చండి. ఆహ్, దాంతో పాటుగా మనకి ఎరువులు వేసే రైతులు ఎవరైనా గానీ ముందుగానే అంటే విత్తనం వేసే ముందుగానే కాంప్లెక్స్ ఎరువులు కాకుండా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకుంటే గనక మన వేరుశనగ పంటకు కావాల్సినటువంటి కాల్షియము, సల్ఫర్ ఇవి గింజ బాగా ఊరడానికి, కాయ ఏర్పడడానికి బాగా ఉపయోగపడతాయి. నూనె శాతం పెరగడానికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఎరువులు మాత్రం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకుంటే మంచిదండి. ఇంకా పైపాటుగా ఎరువులు వేసే అవసరము మనకి వేరుశనగకి ఉండదు. ఎందుకంటే దానికి రైజోబియం ఆహ్, ఉంటుంది కాబట్టి వేరు వ్యవస్థలో అదే న నత్రజని స్థిరీకరణ చేసి పంటకి అందిస్తుంది కాబట్టి పైపాటి ఎరువులు ఆహ్, వర్షాధార వేరుశనగకి వేయాల్సిన అవసరం లేదండి. అయితే విత్తే ముందు తప్పనిసరిగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంది. విత్తిన తర్వాత మనకి డ్రై రూట్ రాట్ కానీ, కాలర్ రాట్ అంటే స్టెమ్ రాట్, వేరుకుళ్ళు, కాండం కుళ్ళు ఇలాంటి తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆహ్, విత్తనం వేసే ముందే రైతులు టెబుకోనాజోల్ తర్వాత ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటి రెండు మందులతో విత్తన శుద్ధి చేసి వేసుకుంటే గనక నెల రోజుల పంట వరకు మనము తెగుళ్ళు, పురుగులు రెండు రాకుండా కాపాడుకోవచ్చు.
ముఖ్యంగా ఏదైతే వేరుశెనగ జూలై థర్టీ ఫస్ట్ వరకే సాగు చేస్తే ఆశించిన మేరకు దిగుబడులు వస్తాయని చెప్పి మల్లేశ్వరి గారు చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఎరువులు మిత్ర ఏదైతే మందులకు సంబంధించి ఏదైతే ప నేల పరీక్షలు చేసిన తర్వాత అందులో ఏ రకమైనటువంటి మందులు అవసరమో ఆ మోతాదు మేరకు వేసుకుంటేనే పంటలు దిగుబడులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పటికి కూడా దాదాపు జిల్లాలో నలభై మండలాల్లో ఏదైతే అనంతపురం, సత్యసాయి జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో వర్షాభావ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో కొంత సాగు చేయలేని పరిస్థితి నెలకొన్న పరిస్థితి. అయితే వేరుశెనగ జూలై ఫస్ట్ వరకు మాత్రమే ఉండే ఆ తర్వాత ఏదైనా ప్రత్యామ్నాయ పంటలు ఏదైతే చిరుధాన్యాలు పంటలు సాగు చేస్తేనే రైతుకు లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఆముదము, కంది వంటి పంటలు ఏదైతే మేలి రకం విత్తనాలు అందుబాటులో ఉన్నాయి మార్కెట్లో, వాటిని సాగు చేయడం వల్ల రైతులు లబ్ధి పొందొచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ రవితేజ్తో ప్రవీణ్, హెచ్ఎంటీవీ, రెడ్డిపల్లి కృషి విజ్ఞాన కేంద్రం నుంచి.